Audio Jungle. Audio Jungle.
రాజకీయ జీవితంలో నాకు అత్యంత బాధాకరమైన నిర్ణయం. కొన్ని కారణాల వల్ల నేను అవి కూడా మీకు చెప్తాను. ప్రస్తుతం ఇవాళ ఉన్న టీడీపీ అంటే రేపు మీరు ఆ ప్రశ్న వేస్తున్నారు, రేపు ఉంటాడో ఉండడో నాకు తెలియదు. ఎందుకంటే అక్కడ డిస్కషన్ అవుతూ ఉంది, కొన్ని సీట్లు మారుస్తారనే పరిస్థితిలో ఉన్నారు. దాంట్లో కందుకూరు కూడా ఒకటని మాకు ఇది వస్తూ ఉంది. ఏదేమైనా మేము మే 13వ తేదీ జరిగే అసెంబ్లీ ఎలక్షన్స్లో ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నాగేశ్వరరావు గారికి మేము మా మద్దతు ఉపసంహరించుకుంటున్నాం. నేను కానీ మా కుటుంబ సభ్యులు కానీ మా స్నేహితులు మాకు సంబంధించిన అందరూ కూడా నాగేశ్వరరావు గారికి అసెంబ్లీ సభ్యులుగా చేయకూడదని ఒక నిర్ణయం తీసుకున్నాం.